రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వరి పంటలో బుర్ర తుంగ లేదా నీటి తుంగ, తర్వాత చీపురు పుల్లల గడ్డి, తర్వాత ఇతర గడ్డి జాతి కలుపులు చనిపోవడం కోసం రైతు కిరణ్ ఏం పిచికారీ చేశాడు అనేది తెలుసుకుందామండి. ఈ చేను వచ్చేసి మా పత్తి పంట పక్కనే ఉందండి. మీకు చాలా వీడియోల్లో చూపించాను నేను, మా పత్తి పంట పక్కన వరి పొలం ఉంటుందని. దాంట్లో పోయిన సంవత్సరం వీళ్ళు బయట వేరే కలుపు మందులు తీసుకొచ్చి కొట్టడం జరిగింది. దానివల్ల నీటి తుంగ లేదా బుర్ర తుంగ అనేది చనిపోలేదు. అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు నా దగ్గర ఈ కృషి రసాయన కంపెనీ వాళ్ళది క్రాము, తర్వాత చీపురు పుల్లల గడ్డి చనిపోవడం కోసం నాకా అనేది తీసుకొని పిచికారీ చేశారు. దీంట్లో బిస్పైరిబ్యాక్ సోడియంకు సంబంధించి కృషి రసాయన వాళ్ళదే క్రివీడ్ అనేది కూడా కలిపి పిచికారీ చేశారు. 2 ఎకరాలకు ఈ మందు పిచికారీ చేయడం జరిగింది. అయితే ఈ మందు పిచికారీ చేసిన తర్వాత వీళ్ళ పొలంలో ఏ ఏ కలుపులు చనిపోయాయి అనేది కిరణ్ అనుభవం ద్వారా మనం తెలుసుకుందామండి. కిరణ్, ఈ కృషి రసాయన వాళ్ళది క్రాము, తర్వాత ఈ నాకా అనేది మీ వరి పొలంలో ఎప్పుడు పిచికారీ చేశారు, తర్వాత వరి పంట ఏ దశలో ఉంది, తర్వాత మీరు ఈ మందు పిచికారీ చేసినాక ఎన్ని రోజుల్లో ఫలితాలు కనబడ్డాయి?
మేము కొట్టి ఖచ్చితంగా వారం అవుతుందండి. ఈ వారం రోజుల్లో బాగానే రిజల్ట్ వచ్చింది. తుంగ ఒకటి, ఆరిక, అట్లా చీపురు పొలాల గడ్డి,
ఆరిక బోలేగా, చీపురు పుల్లల గడ్డి, ఇంకా వేరే కలుపులు పోయినాయి కదా.
ఇంకా వేరే వేరే అన్ని రకాల జాతులు పోయినాయండి. కొట్టి వాళ్ళకి వారం రోజులు కొట్టి నాలుగో రోజుకి ఐదో రోజుకి రిజల్ట్ వచ్చింది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఈ తుంగను మీరు గమనించండి, ఇది బుర్ర తుంగ, ఈ పువ్వు కూడా పూసిందండి. యాక్చువల్గా ఇది జానడు ఎత్తున్నా కానీ ఈ క్రామ్ అనే మందు కంట్రోల్ చేస్తుంది. ఈ క్రామ్ కొట్టిన తర్వాత ఈ తుంగ చూడండి ఏ విధంగా మాడిపోయిందో. ఇది తుంగ అండి, తుంగ ఏ విధంగా మాడిపోయిందో చూడండి. ఇవాళకి మందు కొట్టి కరెక్ట్గా వారం అవుతుంది. తర్వాత ఇంకా ఇది కోనంగి లేదా ఊదా అని పిలుస్తాం కదా, ఇది కూడా చనిపోయిందండి. ఈ కలుపు మొక్క కూడా చనిపోయింది. ఇక్కడ ఈ కంకి మీరు గమనించవచ్చు. అయితే ఆరిక అని ఉంటుంది కదండి, ఆరిక అనేది చనిపోలేదు. ఆరిక చనిపోవడానికి వేరే మందు ఉంటుంది. వీళ్ళు ఆరిక ఉంటుందని చెప్పలేదు కాబట్టి ఆరికకు సంబంధించి నేను మందు ఇవ్వలేదు. ఆరిక తప్పించి దగ్గర దగ్గరగా అన్ని రకాల కలుపులు సమూలంగా నిర్మూలించబడ్డాయండి. ఇంకా అయితే వీళ్ళు కొంచెం మందు డోస్ ఎక్కువ వేయడం వల్ల పొలం పైన కొసలు మానేయండి. అంతకుముందు నేను వీడియోలో కూడా చెప్పాను, మందు ఎక్కువ శాతం 200 లీటర్ల నీళ్ళల్లో పిచికారీ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని. తర్వాత అంటే ఆ మాడిన కొసలు కూడా పెద్ద ఇబ్బంది ఏం కాదు, కొంచెం యూరియా కానీ ఇంకేమన్నా చల్లుకున్నా కానీ అది రికవర్ అవుతుంది.
కిరణ్, ఇంకేమేమి కలుపులు పోయింది గమనించినావు నువ్వు?
గమనించానండి, ఏ కలుపు లేదు, అన్నీ పోయింది.
ఆరిక ఒకటి ఉంది.
ఆరికి ఒకటి ఉంది.
ఈ ఆరిక ఇదిగోనండి, ఇది ధరలెమ్మటి ఉందండి ఆరిక. ఇక్కడ దీనికి గనుపులు చూడండి ఎన్ని ఉన్నాయో. యాక్చువల్గా దీనికి వేరే మందు ఉంటుంది, కాకపోతే వీళ్ళు చెప్పకపోవడం వల్ల నేను ఆ మందు ఇవ్వలేదు. ఇది ఒకటి చనిపోలేదండి. ఇంకా ఆకుజాతి అన్నీ చనిపోయినాయా?
ఆకుజాతి అన్నీ చనిపోయాయి.
కాబట్టి రైస్ సోదరులు ఈ కృషి రసాయన వల్లది క్రాము ఎటువంటి తుంగనైనా అంటే జానడు ఉన్నా కానీ లేదా పువ్వు పూసిన దాన్ని కూడా ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 800 ml పిచికారీ చేయాలి. ఇది కూడా కృషి రసాయన వాళ్ళది నాకా అండి. ఇది ఓన్లీ చీపురు పుల్లల గడ్డికే పనిచేస్తుందండి, ఇంకా వేరే దేనికి కూడా పనిచేయదు. కాబట్టి మీ పంటలో ఉన్నటువంటి కలుపుల ఆధారంగా మీరు ధైర్యంగా ఈ మందులు పిచికారీ చేసుకొని కలుపుల్ని సమూలంగా నిర్మూలించుకోవచ్చండి. కిరణ్, ఈ మందు కొట్టినప్పుడు వరి పొలం వయసు ఎంత ఉంది?
ఇప్పుడు పొలం 20 నుంచి 25 రోజులు.
20 నుంచి 25 రోజులు. అంటే మనకు పోయిన 10 రోజుల్లో వర్షాలు ఎక్కువ పడ్డాయి కదా, మరి మీరు ఎట్లా కొట్టారు ఇది?
వర్షం తగ్గాకేనండి.
వర్షం తగ్గాకే
తగ్గాకే కొట్టిన రోజు తెల్లారి వర్షం వచ్చింది.
కొట్టిన తెల్లారి.
కొట్టిన తెల్లారి.
ఓకే, అందాదా డేట్ గుర్తుందా మీకు? ఎన్ని రోజులు అవుతుందో ఈ మందు కొట్టి? అంటే ఇవాళ 25, 24, అంటే ఒక వారం 17, 18 తారీఖుల్లో కొట్టుంటారా?
ఇవాళ 25, 17, 18వ తారీఖుల్లో కొట్టాం.
ఆగస్టు 17, 18.
17, 18
ఓకే, మీకు అదే మందు రిజల్ట్ సాటిస్ఫాక్షన్ ఉందిగా?
మా బంధు రిజల్ట్ వచ్చిందండి.
ఎందుకంటే పోయిన సంవత్సరం మీరు కొట్టింది నేను చూసిన, అప్పుడు పోలేదు యాసంగిలో, అందుకనే ఈ సిఫారసు చేసిన అనమాట నేను.
పోలా.
Okay, thank you Kiran. కొంచెం మందు ఎక్కువ వేయడం వల్ల, అంటే డోస్ ఎక్కువ కొట్టడం వల్ల కొంచెం మాడిందండి పొలం. అది కూడా ఏం కాదు, మీకు వీడియోలో చెప్పా కదా ఆరిక చనిపోలేదని. ఈ ఆరిక చూడండి, ఆరిక చనిపోలేదు. ఆరికకు వేరే మందు ఉంటుంది, ఆరిక దారక అలాంటిది పోవడానికి వేరే మందు ఉంటుంది. అయితే వీళ్ళు ఇది చెప్పకపోవడం వల్ల నేను ఆ మందు ఇవ్వలేదు, ఇచ్చుంటే ఇది కూడా చనిపోయేది. ఈ మందు కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు నీళ్ళు పెట్టారు?
4 రోజులకి.
4 రోజులకి.
4 రోజులకి.
ఓకే, మందు కొట్టినాక 2-3 రోజుల్లో మళ్ళీ నీళ్ళు పెట్టాలండి, లేదంటే పొలం మాడిపోయే ఆస్కారం ఉంది కాబట్టి ఎన్ని రోజులకు నీళ్ళు పెట్టింది అనేది కూడా అడిగాను. ఇదిగోండి ఇక్కడ చూడండి తుంగ ఏ విధంగా మాడిపోయిందో, ఇది పొలంలోనే చూపిస్తున్నా నేను. అదేవిధంగా ఫోటో కూడా తీశాను. సో క్రాము తుంగకి అంత సమర్థవంతంగా పనిచేసిందండి. క్రామ్, నాకా, తర్వాత క్రివీడు వాడిన దాంట్లో ఈ గరిక కూడా చూడండి. అంటే ఇది ముదురు గరిక అయినా కానీ పైన కొసలు మాడిపోయాయి. ఇంకా మీకు పొలంలో కూడా దగ్గర నుంచి చూపిస్తా.
ఇదిగోండి చూడండి, ఆ గరిక కూడా లైట్గా మాడింది పైన ఉన్నది. ఇగో ఇక్కడ కూడా మాడింది చూడండి. తుంగ అనేది కూడా సమూలంగా మాడిపోయింది. అది కూడా మీకు ఫోటోలో చూపిస్తా అండి.